ఘనంగా వీరబ్రహ్మేంద్ర స్వామి విశ్వశాంతి కళ్యాణ మహోత్సవం హాజరైన ఎమ్మెల్యే కడుబండి, ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు, మాజీ ఎమ్మెల్యే కోలా లలిత కుమారి. వివరాలు చూసుకుంటే కే కోటపాడు రోడ్డులోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో శ్రీ గోవిందమాంబ మహాదేవి సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సకల లోక విశ్వశాంతి కళ్యాణ మహోత్సవ వేడుకలు విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ సేవా సంఘం ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. లక్కోజు ఓంకార ఆచార్య సిద్ధాంతిచే శాస్త్రోక్తంగా స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు, ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు, మాజీ ఎమ్మెల్యే కోలా లలిత కుమారి, ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, పిఎసిఎస్ అధ్యక్షులు గొరపల్లి శివ, వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు, తుమ్మికాపల్లి సర్పంచ్ విరోధి కొండలరావు తదితరులు కళ్యాణంలో పాల్గొని స్వామివారికి పూజలు నిర్వహించారు. పలువురు దంపతులు కళ్యాణంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమం చేపట్టారు. సాయంత్రం కామాక్షి ఏకాంబరేశ్వర సనాతన ధర్మపీఠం సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో స్వామివారి ఊరేగింపు వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో కమిటీ పెద్దలు, వివిధ గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.